అందరికీ నమస్కారము. నా పేరు చిందాడ చిన్నోడు మాస్టారు. ఈరోజు మనకి 2025 ఏపీ గవర్నమెంట్ వారు విడుదల చేసినటువంటి టెట్ సిలబస్ని మీకు ఒక్కసారి నేను వివరిస్తాను. ఇది తెలుగు అభ్యర్థులు SA Telugu, PGT, TGT రాస్తున్నటువంటి అభ్యర్థులకి 2A అంటే 2A పేపర్లో ఉన్నటువంటి సిలబస్ని ఒకసారి మీకు నేను తెలియజేస్తాను. ఏ ఏ కొత్త అంశాలను కొత్త చాప్టర్లు చేర్చాడు అది కూడా మీకు నేను తెలియజేస్తాను. Government of Andhra Pradesh, department of school education. ఇక్కడ ap tet అక్టోబరు 2025 కొత్తగా సిలబస్ మళ్ళీ రిలీజ్ చేశారు. పాత సిలబస్ కొత్త సిలబస్లో ఉన్నటువంటి వ్యత్యాసాలు కూడా మనం చూద్దాం. చైల్డ్ డెవలప్మెంట్ అంటే సైకాలజీ 30 మార్క్స్ ఉంటాయి, 30 క్వశ్చన్లు ఉంటాయి. అలాగే ఇక్కడ సెకండ్ పేపర్ రాస్తున్నటువంటి ఏ స్కూల్ అసిస్టెంట్ అయినా సరే లాంగ్వేజ్ 1 అంటే తెలుగు కానీ, ఉర్దూ కానీ, హిందీ కానీ, కన్నడం కానీ, తమిళం కానీ, ఒడియా కానీ, సాంస్క్రిట్ కానీ రాయొచ్చు. మ్యాక్సిమం ఎక్కువ మంది తెలుగు రాస్తారు కాబట్టి ఇక్కడ 2A పేపర్లో సైకాలజీ 30 మార్కులు, అలాగే లాంగ్వేజ్ తెలుగు అయితే 30 మార్కులు కూడా ఇవ్వడం జరుగుతుంది, 30 క్వశ్చన్స్. తర్వాత లాంగ్వేజ్ 2 అంటే ఇంగ్లీష్, ఇంగ్లీష్లో కూడా 30 మార్కులు ఇవ్వడం జరుగుతుంది. గమనించాలి, 2A paper రాస్తున్నటువంటి అభ్యర్థులందరూ కూడా స్కూల్ అసిస్టెంట్లు. సైకాలజీకి అమ్మో 30 మార్కులు, తెలుగుకి 30 మార్కులు, అలాగే ఇంగ్లీష్ కూడా 30 మార్కులు ఉంటాయి. ఇక వారి యొక్క కంటెంట్ అంటే మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ వాళ్ళైతే 60 మార్క్స్ ఉంటాయి, 60 క్వశ్చన్స్. సోషల్ వర్క్ అయితే 60 మార్క్స్ ఉంటాయి, 60 క్వశ్చన్స్. అలాగే లాంగ్వేజెస్ తెలుగు కానీ, ఇంగ్లీష్ కానీ, ఉర్దూ కానీ, హిందీ కానీ, కన్నడ కానీ, తమిళం కానీ, ఒరియా కానీ, సాంస్క్రిట్ కానీ లాంగ్వేజెస్ వాళ్ళు కూడా ఖచ్చితంగా వాళ్ళకి 60 క్వశ్చన్స్ ఉంటాయి, 60 మార్క్స్. టోటల్గా 150 ప్రశ్నలు ఇచ్చి 150 మార్కులు గాను టెట్ పేపరు నిర్వహించబడుతుంది. సైకాలజీ 30 మార్కులు, తెలుగు 30 మార్కులు, ఇంగ్లీష్ 30 మార్కులు, మ్యాథ్స్ సైన్స్ వారికి 60 మార్కులు, సోషల్ స్టడీస్ వారికి 60 మార్కులు, అలాగే లాంగ్వేజ్ వాళ్ళు కూడా 60 మార్కులే. ఇందులోకి వెళితే ఇక్కడ మీకు మరలా ఈ 60 మార్కుల్లోనూ అంటే ఇక్కడ 60 మార్కులు ఉన్నాయి కదండి, ఈ కంటెంట్ 60 మార్కుల్లోనూ కూడా తెలుగు వాళ్ళకి చూడండి సార్, ఇక్కడ మరి తెలుగు వాళ్ళకి చూస్తే తెలుగులో టెక్స్ట్ బుక్ నుంచి కూడా 30 మార్కులకి ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. చూడండి ఇక్కడ తెలుగు ఎస్ఏ వాళ్ళకి కానీ అంటే తెలుగు 2A paper రాస్తున్న వాళ్ళు ఇక్కడ 30 మార్కులు తెలుగే ఉంటుంది. ఎట్ the same time ఇక్కడ 60 మార్కులు కూడా కంటెంట్ మెథడాలజీ కలిపి ఇక్కడ తెలుగే ఉంటుంది. అంటే సుమారు తెలుగు అనేది మనకి చూడండి 2A Telugu రాస్తున్నటువంటి వారు 48 మార్కులు కమో తెలుగు కంటెంటు, 30 మార్కులు కూడా టెక్స్ట్ బుక్ కంటెంట్, సుమారు 78 మార్కులకి తెలుగు రాయడం జరుగుతుంది. ఉన్నటువంటి 12 మార్కులు ఏంటంటే మెథడాలజీ ఉంటుంది. సో 78 + 12 90 మార్కులు తెలుగే ఉంటుంది. రైట్. 2A paper language వాళ్ళకి 30 మార్కులకు ఉన్నటువంటి అంశాలు ఏంటో ఒకసారి చూద్దాం. చాలా ఫాస్ట్గా చెప్తాను. అంటే ఈ 30 మార్కులు మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ వాళ్ళకి, సోషల్ వాళ్ళకి, ఇంగ్లీష్ వాళ్ళకి, తెలుగు వాళ్ళకి అందరికీ కూడా ఈ 30 మార్కులు కామన్గానే ఉంటుంది. కాబట్టి అందుకనే లాంగ్వేజ్ 1 30 మార్క్స్లో ఇచ్చేటువంటి అంశాలు ఏంటో తెలుసా? ఒకటో చాప్టర్ పఠనావగాహన ఉంటుంది, అంటే పారాగ్రాఫ్ ఇస్తాడు, కొన్ని ప్రశ్నలు ఇస్తాడు. తర్వాత 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు తెలుగు వాచకాల్లో ఉన్నటువంటి ప్రక్రియలు, కవులు, రచయితల పరిచయము, విశేషాలు, ఇతివృత్తాలు, నేపథ్యాలు, ఉద్దేశాలు, పదజాలం, అంటే 1 నుంచి 10వ తరగతి స్థాయి అన్నాడు. అందులో అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు, వ్యుత్పత్తి అర్థాలు, ప్రకృతి వికృతులు, జాతీయాలు, సామెతలు, ఈ మాండలిక పదాలు, ఇవన్నీ కూడా మనకి టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా, అంటే వ్యాకరణంలో ఉన్నటువంటివి, పదజాలంలో ఉన్నటువంటి అంశాలన్నీ చదువుకుంటే సరిపోద్ది. మళ్ళీ ఇదే అన్నాడు, భాషాంశాలు అన్నాడు. అంటే భాషాంశాలు అంటే అందులో పారిభాషిక పదాలు, అంటే గుణములు అంటే ఏంటి, స్పర్శాలంటే ఏంటి, మరి నాదాలంటే ఏమిటి, వృద్ధులంటే ఏమిటి, ఇలాంటివి మనం పారిభాషిక పదాలను సింపుల్గానే ఇస్తాడు. అందులో చూడండి, ఇక్కడ పారిభాషిక పదాలు తత్సమం అంటే ఏంటి, సంస్కృత ప్రాకృత తుల్యం బగు భాష తత్సమము. తద్భవం అంటే ఏంటి, సంస్కృత ప్రాకృత భవం బగు భాష తద్భవము. ఆగమం అంటే ఒక అక్షరము మిత్రుని వలె వచ్చి చేరడాన్ని ఆగమం అంటారు. ఆదేశం అంటే ఒక అక్షరము శత్రువు వలె వచ్చి మరొక అక్షరాన్ని తీసేయడాన్ని, ఉన్న అక్షరాన్ని తీసి వేరే ఒక అక్షరం వచ్చి శత్రువు ఆదేశము, కాబట్టి ఆదేశము. నిత్యం అంటే ఏంటి సార్? మరి నిత్యం అనేది మనకి ఉత్వ సంధిలో చూస్తాం. ఉత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి నిత్యము. ఒకసారి సంధి జరుగుతుంది, జరగదు, వికల్పకము. బహుళం అంటే మరి ఒక సంధి 4 రకాలుగా జరుగుతుంది, దాన్ని బహుళము. ధృత ప్రకృతికం అంటే ధృత ప్రకృతికము లేదా పరుషములకు సరళంలాగా సూత్రం చూస్తే ధృత ప్రకృతికాలంటే మరి నకారమును ధృతం అంటారు. ప్రాతిపదిక అంటే నామవాచకానికి మరొక పేరు ప్రాతిపదిక. ప్రత్యయము, కాబట్టి ప్రత్యయం అంటే అండి వర్ణమునే ప్రత్యయం అంటారు. మీకు సింపుల్గా జస్ట్ మీకు అర్థం కావడానికి చెప్తున్నాను. కళలు ధృత ప్రకృతికములు కాని వాటిని కళలు అంటారు. భాషా భాగాలు మరి నామవాచకము, సర్వనామము, విశేషణము, క్రియ, అవ్యయము, వీటన్నిటిని కూడా మనకి భాషా భాగాలు అంటారు. విభక్తులు, విభక్తి ప్రత్యయాలు, వర్ణోత్పత్తి స్థానాలు. మరి వర్ణోత్పత్తి స్థానాలను మనం ప్రధానంగా 9 రకాలుగా చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనం నేర్చుకోవచ్చు. తర్వాత సందులు, నిర్వచనాలు, సవర్ణదీర్ఘ సంధి, గుణ సంధి, వృద్ధి, ఎణది సంధులు సంస్కృత సంధులు, అత్వ, ఇత్వ, ఉత్వ, ఎడగమ, ఆమ్రేడిత, ద్విరుత టకార, ధృత ప్రకృతిక లేదా సరళాదేశ, ద్విరుత టకారదేశ సంధులన్నీ కూడా అలాగే గసరదవ దేశ సంధి, లోలానల సందులు, ఇవన్నీ కూడా తెలుగు సందులు. సమాసాలు, సమాసాలు అన్నాడు కాబట్టి ఇక్కడ నిర్వచనాలు కూడా ఇచ్చాడు. ద్వంద్వ సమాసం, ఉభయపద ప్రాధాన్యం, ద్విగు సంఖ్యా ప్రాధాన్యం, తత్పురుష ఉత్తరపద ప్రాధాన్యతం, కర్మధార్య విశేష్య విశేషణ ప్రాధాన్యము, బహువ్రీహి అన్యపద ప్రాధాన్యత, అవ్యయీభావం, అవ్యయము పూర్వపదంగా కలిగిన సమాసాలు. సో చాలా ఈజీగా వీటిని మనం ఇలా చూడగానే దాని యొక్క మరి నిర్వచనం తెలిసిపోద్ది. ఛందస్సు నిర్వచనాలు. ఛందస్సు ఏమిచ్చండి? 4 ఇచ్చాడు. ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం. వీటి యొక్క నిర్వచనాలు, వాటి యొక్క లక్షణాలు తెలుసుకుంటే చాలు. ఉత్పలమాల చంపకమాల శార్దూలం మత్తేభం భరణ భబరవా నజ భజ జజర మసజ సతతగా సభరణమయవా. 20 21 19 20 అక్షరాలు, 10 11 13 14 గాయతి స్థానాలు, ప్రాస నియమము 4 పాదాలు, వృత్త పద్య లక్షణాలు. తెలుసుకో ఓ విద్యార్థి, నేర్చుకో మాతృభాషను, దేవాలయములో మునీశ్వరులి సవర్ణ దీర్ఘ సంధి, దేవేంద్రుడికి మహోత్సవం మన ఈ గుణ సంధి, పేదరాలు ఈ బాలింతరాలు రుగాగమ సంధి, పేదరాలు ఈ బాలింతరాలు రుగాగమ సంధి, చిగురుటాకులో చిగురుటాకులో ఎండుటాకులు టుగాగమ సంధి, దేవాలయములో మునీశ్వరులి సవర్ణ దీర్ఘ సంధి. ఈ పాట కూడా మీకు పూర్తి వీడియో మన యూట్యూబ్లో ఉంది, దీన్ని మీరు చూడొచ్చు. కాబట్టి ఈ ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్స్యభూమి గురించి ఒక్క చరణంలో దాని లక్షణాలు, దాని యొక్క గణ విభజనలు అన్నీ కూడా చెప్పడం జరిగింది. అలంకారాలు. అలంకారాలు ప్రధానంగా మనకు 2 రకాలు, శబ్దాలంకారాలు, అర్ధాలంకారాలు. శబ్దాలంకారాల్లో ప్రధానంగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే 6 ఉంటాయి శబ్దాలంకారాలు. వృత్యానుప్రాస, చేకానుప్రాస, లాటానుప్రాస, అంత్యానుప్రాస, యమకము, ముక్తపదగ్రస్తము. అలాగే మరి అర్ధాలంకారాల్లో ఉపమా, రూపక, ఉత్ప్రేక్ష, అతిశయోక్తి అలంకారాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక్కడ తర్వాత క్రియలు రకాలు, క్వార్థకము, చేతార్థకము, ఇంకా మనం చెప్పొచ్చు అభ్యర్థకము నేర్చుకోవాలి, తుమ్మునర్థకం, అవి కూడా మనం నేర్చుకోవాలి. వాక్య భేదాలు, సామాన్య వాక్యము, సంయుక్త వాక్యము, సంశ్లిష్ట, ఆశ్చర్యార్థక, ప్రశ్నార్థక, కర్తరి, కర్మణి వ్యతిరేక వాక్యాలు, ప్రత్యక్ష పరోక్ష వాక్యాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇది మనకున్నటువంటి 30 మార్కులు దీంట్లో నుంచి వస్తాయి సార్. 30 మార్కులు ఇవన్నీ కూడా మ్యాక్సిమము మీరు గమనిస్తే టెక్స్ట్ బుక్ నుంచి వచ్చేటువంటి అంశాలు. ఏ టెక్స్ట్ బుక్ నుంచి వస్తాయి అన్నాడు ఇక్కడ కరెక్ట్గా చూడండి, 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్నటువంటి తెలుగు వాచకాల్లో ఉన్నటువంటి ఈ అలంకారాలు కానీ, ఈ పదజాలం కానీ, ప్రకృతి వికృతులు కానీ, జాతీయాలు కానీ, సామెతలు కానీ, పొడుపు కథలు కానీ మొత్తం అంతా టెక్స్ట్ బుక్ని ఫాలో అవ్వాలి.
మరి ఇవన్నీ కూడా నేను చిందాడ చిన్నోడు అనే యాప్లో 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి నూతన పాఠ్యపుస్తకాలు ప్రతి పాఠము లైన్ టు లైన్ చెప్పడం జరిగింది. దీని మీద ప్రతి తరగతిలోనూ ప్రతి పాఠం మీద ఒక్కొక్క పాఠానికి 50 ప్రశ్నలతో కూడినటువంటి ఎగ్జామ్స్ కూడా పెట్టడం జరిగింది. కాబట్టి ఎవరైనా సరే ఈ 30కి 30 మార్కులు తెచ్చుకోవాలనుకున్నప్పుడు టెక్స్ట్ బుక్స్ని బాగా మరి ప్రిపేర్ అవ్వాలి. ఓకేనా? రైట్. మరి దీని తర్వాత తెలుగు వాళ్ళకి 60 మార్కులు ఉన్నాయి. ఈ 60 మార్కుల్లోంచి 48 మార్కులేమో కంటెంట్ తెలుగు సాహిత్యము, telugu కంటెంట్ telugu వ్యాకరణము, 12 మార్కులు తెలుగు మెథడాలజీ. అవి కూడా మనం చూద్దాం. చూడండి, ఎస్ఏ తెలుగు ప్రిపేర్ అవుతూ టెట్ రాస్తున్నటువంటి అభ్యర్థులకి ఇచ్చినటువంటి సిలబస్. కాబట్టి ఇక్కడ మరి అక్టోబర్ 2025 ఏపీ ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి సిలబస్ 2A paper 2A అంటే మనకి ఇక్కడ telugu కంటెంట్ నుంచి మనకి మార్క్స్ ఎన్ని వచ్చి, మెథడాలజీ ఎన్ని మార్కులు వచ్చి చూద్దాం. ఆల్రెడీగా మనం 30 మార్కులు చెప్పుకున్నాం, అదంతా టెక్స్ట్ బుక్ ఓరియంటేషన్తో వచ్చేటువంటి మార్క్స్. అలాగే ఇక్కడ మనకి 60 మార్కులు ఇవ్వడం జరిగింది. telugu కంటెంట్ నుంచేమో 48 మార్కులు, telugu కంటెంట్ 48 మార్కులు ప్లస్ 12 మార్కులేమో మెథడ్స్. ఇందులో ఎన్ని టాపిక్స్ ఇవ్వడం జరిగిందంటే, ఒకటో టాపిక్ తెలుగు సాహిత్య చరిత్ర. మరి ముందు టెట్టకి ఇప్పుడు ఇచ్చినటువంటి నూతన సిలబస్కి ఏదైనా సిలబస్లో మార్పులు జరిగాయి అంటే ఖచ్చితంగా జరిగాయి. చూద్దాం, కొన్ని మార్పులు జరిగాయి. గత టెట్ పేపర్లు మీరు గమనిస్తే టెట్ పేపరు ఎంత డెప్త్గా ఉందో, దాన్ని ఎంత ఈజీగా రాయొచ్చు అనేది కూడా మీకు నేను ముందు వీడియోలో చెప్పాను. గత టెట్ మీద కూడా చాలా చాలా మంచి వీడియోలు చేశాను, చూడండి. తెలుగు సాహిత్య చరిత్రలోంచి కవులు, కాలము, రచనా విశేషాలు, బిరుదులు, ఇతివృత్తము, పాత్రలు, విశేషాంశాలు, వివిధ ప్రక్రియలు. అంతేకాదండి, ఆధునిక కవిత్వ ధోరణులు, లక్షణాలు. అంటే ఈ టాపిక్లో మనకి తెలుగు సాహిత్యం అన్నాడు, అందుకనే సాహిత్య చరిత్ర అంటే కవులు అంటే ఇక్కడ మీరు నన్నయ్య గారి నుంచి మొదలుకొని ఆధునిక సాహిత్యం వరకు, అంటే సుమారు ఆధునిక కవిత్వోద్యమాలు వరకు చదవాలి. ఎందుకంటే అంటే భావ కవిత్వం మొదలుకొని జాతీయోద్యమ కవిత్వము, భావ కవిత్వము, అభ్యుదయ కవిత్వము, దిగంబర కవిత్వము, విప్లవ కవిత్వము, స్త్రీవాద కవిత్వము, దళితవాద కవిత్వము, స్త్రీవాద సాహిత్యము, అనుభూతవాద సాహిత్యము, మైనార్టీవాద సాహిత్యము, ఆ వాదాలన్నీ కూడా మనం చదువుకోవాలి. కవిత్వోద్యమాలు అక్కడి నుంచి ప్రశ్నలు అడిగాడు. మీకు ఇక్కడ బాగా చదువుకోగలిగితే డిఎస్సి మీకు ఈజీ వచ్చేస్తుందండి. ఎవరైతే టెట్ మీద ఎక్కువ ఫోకస్ చేసి సిలబస్ని కంప్లీట్ చేసుకుంటూ బాగా చదువుతారో, దీని మీద మీరు మంచి గ్రిప్ సంపాదించుకుంటే డిఎస్సి ఈజీ.
ఎందుకంటే ఈ ఆధునిక కవిత్వోద్యమాలు ధోరణులు అనేది నేను ప్రతి పాఠములోనూ ఎంతో లోతుగా చెప్పాను. మీకు ఎక్కడ అంత డెప్త్ అయిన క్లాసులు మీకు దొరకవు. ఒక స్త్రీవాద సాహిత్యం తీసుకుంటే ఒక 10 వీడియోలు చెప్పాను. ఒక్కొక్క వీడియో సుమారు చాలా పెద్ద పెద్ద లెంత్ వీడియో చెప్పుకుంటూ ఒక నన్నయ్య మీదే 10 వీడియోలు చెప్పాను, నన్నయ్య దగ్గర నుంచి మొదలుకుంటే. అలా ఒక్కొక్క యుగం మీద కొన్ని వీడియోలు చేసుకుంటూ దాని మీద మంచి మెటీరియల్ ఇస్తూ ఎగ్జామ్స్ పెడుతూ చేయడం జరిగింది. ఓకే, అంటే సాహిత్య చరిత్రలో కవులు రచనలు అంటే నన్నయ్య గారి గురించి మొదలుకొని ఆధునిక కవిత్వోద్యమాల వరకు కూడా చదువుకోవాలి. అందులో పాత్రలు, విశేషాలు, ప్రక్రియలు కూడా ఇచ్చేసాడు. ప్రక్రియలు, ఇతిహాసము, పురాణము, ప్రబంధము, అలాగే ఆధునిక ప్రక్రియలు, మరి ప్రాచీన ప్రక్రియలు కూడా మనం చదవాలి. రెండోది చాలా చాలా ముఖ్యమైనటువంటి టాపిక్ మీరు గమనించాలి. టెట్లో ఉన్నటువంటి సిలబస్సు ప్రతిదీ కూడా డిఎస్సిలో 100కు 100% ఉంటుంది. ఇంకా డిఎస్సిలో కొంచెం పెరుగుతుంది. అందుకని ఈ సిలబస్ని అంతా పూర్తిగా చదవాలి. మీరు గమనించాలి, డిఎస్సి సిలబస్నే తీసుకొచ్చి అంతకంటే ఎక్కువ టెట్లోనే పెట్టడం జరిగింది. ఎందుకంటే భాషా చరిత్ర అనేటువంటి రెండో టాపిక్ చూస్తే ఇందులో మనకి ఈ ఒక టాపిక్ అదనంగా చేరింది. మరో టాపిక్ ఇక్కడ రెండు టాపిక్లు ఈ భాషా చరిత్రలోనే అదనంగా చేరాయి. భాషా చరిత్రలో ఆంధ్రము, తెలుగు, తెలుగు అనేటువంటి టాపిక్ చేరడం జరిగింది. అలాగే గ్రాంధిక భాష, వ్యవహారిక భాష, ఆధునిక ప్రామాణిక భాష ఇవి మామూలుగా ఉన్నాయి. ఇక్కడ మీరు ఇంకోటి చదువుకోవాలి, అంటే లేదనుకోకండి, అర్ధ విపరిణామం కూడా చదవాలి. ఇక్కడ చూడండి, ఇక ప్రధానంగా ఆంధ్రము, తెలుగు, తెలుగు, అలాగే ఆధునిక భాష సంగ్రహ వర్ణనము, ఈ రెండు పాఠ్యాంశాలని ప్రధానంగా పర్టికులర్గా చేర్చడం జరిగింది ఇందులో. దీన్ని బట్టి మీకు అర్థమైంది ఏంటంటే పూర్తిగా సబ్జెక్ట్ మీద మీరు అవగాహన పెంచుకోవాలి. ఓకేనండి, నేను ఈ రెండు టాపిక్స్ మీద కూడా మీకు పూర్తిగా వీడియోలు చేసి పెడుతున్నాను, ఏమీ డౌట్ లేదు. మరి ఈ రెండు టాపిక్స్ గురించి మరి ఏం చదవాలి, ఎలాంటి చదవాలి అనేది కూడా మీకు నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి దీని మీదే నాకు సుమారు ఒక 4-5 తరగతులు కూడా రావడం జరిగింది. అవన్నీ కూడా నేను మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఓకే, తర్వాత తెలుగులో అన్య దేశ్యాలు, ఇక్కడ ఒక టాపిక్ మనకి రావడం జరిగింది. తెలుగులో అన్య దేశ్యాలు ఇలా టాపిక్ ఇచ్చి కావ్యము, నిర్వచనము, కావ్య ప్రయోజనము, కవిత్వ హేతువులు, రసము, పాకము, ధ్వని, శైలి, భారతీయ పాశ్చాత్య లాక్షణికులు, విమర్శ భేదాలు అన్నాడు. ఇక్కడ తెలుగులో అన్య దేశ్యాలు అని అంటే మీరు గమనించండి, ఇక్కడ తెలుగులో అన్య దేశాలు అంటే మీరు ఏం చదవాలంటే తెలుగు భాష మీద ఇతర భాషల ప్రభావం అనేటువంటి కూడా మనకి టాపిక్ ఉంది, గత డిఎస్సిలో కూడా ఉంది మనకి. అందుకనే తెలుగులో అన్యదేశీయ పదాలంటే తెలుగు భాష మీద ఇతర భాషల ప్రభావము అంటే సంస్కృత ప్రభావము, తమిళ భాషా ప్రభావము, కన్నడ భాషా ప్రభావము, మలయాళ భాష ప్రభావము, ఒరియా భాషా ప్రభావము, ఇలాగ మనకి పోర్చుగీసు ప్రభావము, ఉర్దూ భాషా ప్రభావము, పారసిక భాషా ప్రభావాలు కూడా మనకి ఇవ్వడం జరిగింది. కాబట్టి తెలుగులో అన్య దేశ్యాలు అంటే ఇతర భాషల్లోంచి వచ్చేటువంటి పదాలు కూడా మనం ఒకసారి చూసుకోవాలి. అంతేకాదు ఇక్కడ సాహిత్య విమర్శ గురించి కూడా మనకి ఇక్కడ పాఠం ఇవ్వడం జరిగింది. విమర్శ, ఓకేనా? మరి దీనికి సాహిత్య విమర్శ అని హెడ్డింగ్ కూడా పెట్టాలి. అందులో కావ్యము నిర్వచనము, కావ్య ప్రయోజనము, కవిత్వ హేతువులు, రసము, పాకము, ధ్వని, శైలి, భారతీయ పాశ్చాత్య లాక్షణికుల యొక్క సిద్ధాంతాలు ఇక్కడ ఇచ్చాడు. విమర్శ భేదాలు, రకాలు అంటే ఇక్కడ సాహిత్య విమర్శ అనేటువంటి పాఠం కూడా ఉన్నది. తెలుగులో అన్య దేశాలు అంటే తెలుగు భాష మీద ఇతర భాషల ప్రభావం కూడా చదవాలి. అంటే ఇక్కడ చూడండి, మీరు గమనించండి, కొత్తగా మనకి ఆంధ్రము తెలుగు తెలుగు, అలాగే ఆధునిక భాష సంగ్రహ వర్ణనము, అలాగే తెలుగులో అన్య దేశాలు, ఇవి కొత్తగా మనకి చేరినటువంటి పాఠ్యాంశాలకు గమనించాలి. తర్వాత మరొక కొత్తగా పాఠ్యాంశము టెట్టలోకి వచ్చింది. వాస్తవానికి బాల వ్యాకరణం అనేది టెట్టలో లేదు, డిఎస్సిలో ఉంది, గత డిఎస్సిలో. అది కూడా మనకి ఇక్కడ పెట్టడం జరిగింది. కాబట్టి దీని మీద కూడా అభ్యర్థులు కొంచెం దృష్టి పెట్టాలి. అంటే దీనికోసం మీరు భయపడవసరం లేదు. బాల వ్యాకరణంలో మొత్తం పరిచ్ఛేదాల సంఖ్య ఎంత అని కూడా బిట్టు అడిగాడు. అంటే ఆ కొంచెము ప్రాథమికమైన అంశాలను తెలుసుకోవాలి టెట్ వరకును. అందులో సంజ్ఞా పరిచ్ఛేదము, సంధి, తత్సమ, ఆచిక పరిచ్ఛేదాలు బాల వ్యాకరణంలో మళ్ళీ చెప్పాడు. 6 నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి పాఠ్య పుస్తకాల్లోని అంశాలు మనకు ఆల్రెడీగా 30 మార్కులోనూ ఉంది. అట్ the same time మనకి ఈ 48 మార్కుల్లో కూడా ఉంది. పాఠ్యభాగ నేపథ్యాలు ఇక్కడ కొంచెం డెప్త్గా చదవాలి, టెక్స్ట్ బుక్లు అక్కడ చదవాలి. అందుకనే మన టెక్స్ట్ బుక్లు ఏదో ఒక దగ్గర పూర్తిగా లైన్ టు లైన్ చదవగలిగితేనే, మీరు ఏదో పై పైన చదివేద్దామంటే పని అవ్వదు. అందుకని నేను ప్రతి పాఠమును చాలా టైం తీసుకుని ఎంతో కష్టపడి ప్రతి లైను, అందులో ఉన్నటువంటి అర్థాలు, నానార్థాలు, పర్యాయ పదాలు, ప్రకృతి వికృతులు, సందులు, సమాసాలు అన్నీ కూడా అక్కడే మీకు బోధిస్తున్నాను. ఎందుకంటే ఆ పాఠ్యభాగ నేపథ్యాలు, ఆ పాఠం యొక్క ఉద్దేశము, సందర్భాలు, పాత్రలు, కవి పరిచయాలు, ఇతివృత్తాలు, ప్రక్రియలు, అందులో ఉన్నటువంటి పదజాలము, పదజాలం అంటే అర్థాలు, నానార్థాలు, పర్యాయ పదాలు, వ్యుత్పత్తి అర్థాలు, ప్రకృతి వికృతులు, జాతీయాలు, సామెతలన్నీ కూడా మనకు పదజాలంలోకి వస్తాయి. ఇవన్నీ కూడా నానార్థాలు చూసారు ఇక్కడ ఇచ్చేటి జాతీయాలు, సామెతలు, పొడుపు కథలు. అదే భాషాంశాలంటే మళ్ళీ అందులో చెప్పడం జరిగింది. అంటే భాషాంశాలంటేనే ఒకటి పదజాలము, రెండు వ్యాకరణం. కానీ ఇక్కడ మళ్ళీ భాషాంశాలను ఇవ్వడం జరిగింది. అందులో సందులు, సమాసాలు, ఛందస్సు, ఛందస్సులో జాతులు, ఉపజాతులు, వృత్తాలు, అలంకారాలు, శబ్దాలంకారాలు, అర్ధాలంకారాలు, పదం అంటే ఏంటి, ప్రాతిపదిక అంటే ఏంటి, భాషా భాగాలు, విభక్తులు, వ్యాకరణ, పారిభాషిక పదాలు, ఇవన్నీ కూడా మనకి ఇవ్వడం జరిగింది. కాబట్టి అక్కడ 30 మార్కులను ఉన్నాయి, ఇక్కడ 48 మార్కులు కూడా ఉన్నాయి. అంటే తెలుగు మీరు అంత ఈజీగా చూసుకుంటే పని అవ్వదు. గత టెట్లోను గత డిఎస్సిలో కూడా కొంతమంది బాగా ఓవర్ కాన్ఫిడెన్స్ అనమాట, తెలుగు నేను బాగా చేసేస్తానని. కానీ తెలిసిన బిట్లు కూడా తప్పెడేశారు. దానివల్ల వారు 1-2 మార్కులు కూడా ఉద్యోగాలు కోల్పోయారు. అందుకని మీరు టెట్ వేరే డిఎస్సి వేరే కాదు, గుర్తుపెట్టుకోండి. టెట్కి ఏదైతే సిలబస్ ఉందో అంత సిలబస్ డిఎస్సికి ఉంది. సబ్జెక్టులలో కొంచెం తేడా ఉంటుందంటే, అంటే డిఎస్సిలో మనకి ఇంగ్లీష్ ఉండదు, డిఎస్సికి perspective GK current affairs add అవుతాయి అంతే. At the same to same ఉన్నటువంటి మన తెలుగు అంతా ఒకటే, ఇంకా పెరుగుతుంది కానీ. ఓకేనా? సరే, ఇక్కడ పఠన అవగాహన ఇక్కడ ఉంది, అలాగే అపరిచిత పద్యము, అపరిచిత గద్యం కూడా ఉంది. ఇవన్నీ కలిపితే మనకి 48 మార్కులు ఇవ్వడం జరిగింది. అలాగే బోధనా పద్ధతుల్లో 12 మార్కులు ఇవ్వడం జరిగింది. అంటే తెలుగు మెథడాలజీ నుంచి 12 మార్కులు యాజ్ సేమ్, ఇక్కడ ఏమీ మారలేదు సార్, బోధనా పద్ధతులు ఏమీ మారలేదు. దీనికి ఏం చదవాలంటే మీరు చదువుతూనే భాషా వివిధ భావనలు, స్వభావము, పరిధి, ఆశయాలు, విలువలు, భాషా బోధన లక్ష్యాలు, విద్యా ప్రమాణాలు, సాహిత్య ప్రక్రియలు. ఈ సాహిత్య ప్రక్రియలు మనకి కంటెంట్లో కలిసిపోద్ది, కంటెంట్లో చెప్పాను సాహిత్య ప్రక్రియలు. ఓకేనా? ఈజీ. ఆధునిక భాషా బోధనా పద్ధతులు, బోధనా పద్ధతులు, బోధనా ప్రణాళిక, అభ్యసన సామగ్రి, మూల్యాంకనము, పరీక్షలు. నేను ఇప్పటికే మన యాప్లో వీటి మీద పూర్తిగా ఎగ్జామ్స్ పెట్టేశాను. మీకు అర్థమైందో లేదో, ఈ బోధనా పద్ధతుల మీద పూర్తిగా ఎగ్జామ్స్ కూడా పెట్టడం జరిగింది. మరి మీరు కొత్తగా ఇంకా ఏం చదవాలంటే మెథడాలజీకి మన ఏపీ గవర్నమెంట్ వారు 2 మరి మెథడాలజీ బుక్స్ని దింపడం జరిగింది. బోధనాభ్యాసన శాస్త్రం 1, బోధనాభ్యాసన శాస్త్రం 2 అని 2 పుస్తకాలను కూడా రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి వీలుంటే అది కూడా మీరు చదవండి. ఆ పుస్తకాల్లో ఉన్నటువంటి మరి పరీక్షలు కూడా పెట్టడం జరిగింది. ఆ పుస్తకాల ఆధారంగా కూడా మరి యాప్లో ఎగ్జామ్స్ కూడా పెట్టడం జరిగింది. ఓకేనా? త్వరలో వీటి మీద కూడా మీకు వీడియోస్ చేయడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇలాగా నేర్చుకోగలిగితే ఇక్కడ మీకు 60 మార్కులు, అక్కడ 30 మార్కులు, కేవలం తెలుగు 90 మార్కులు అండి. తెలుగు కంటెంట్ మెథడాలజీ కలిపి 90 మార్కులు మీకు. మరి సైకాలజీ 30 మార్కులు, ఇంగ్లీషు 30 మార్కులు కలిపితే 150 మార్కులకి మీరు తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఓసీ వారైతే 90 మార్కులు, మరి బీసీ వారైతే 75 మార్కులు, ఎస్సీ ఎస్టీ వారైతే 60 మార్కులు తెచ్చుకోవాలి వారి యొక్క క్వాలిఫికేషను పాస్ అవ్వడానికి, క్వాలిఫై అవ్వడానికి. కానీ మనకి ఇప్పటికే చాలామంది అభ్యర్థులు 130 ప్లస్ తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు, 140 కూడా తెచ్చుకున్నటువంటి అభ్యర్థులు కూడా మన దగ్గర ఉన్నారు. కాబట్టి మీరు కొంచెం కష్టపడితే ఈ సిలబస్ ప్రకారంగా గ్యారంటీగా మీరు మంచి స్కోర్ చేయడానికి అవకాశం ఉంది. ఇప్పుడు నేను మీకు ఇందులో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని, ఇప్పటికే ఈ అన్ని పాఠ్యాంశాలను కూడా నేను చిందాడ చిన్నోడనే యాప్లో చెప్పడము, వీడియోస్, ఎగ్జామ్స్ సుమారు 850 మరి వీడియోస్ ఎగ్జామ్స్ కలిపి పెట్టడం జరిగింది. కాబట్టి మరి ఇప్పుడే మరి లేట్ చేసే కొద్ది ఉపయోగం లేదు. కాబట్టి పరీక్షలు రాయండి. మీకు ఏ క్లాసులు అయితే కష్టంగా ఉంటాయో ఆ క్లాసెస్ కూడా వీడియోస్ వినండి. దాని మీద నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ ఒక 400 పైగా ఎగ్జామ్స్ ఉన్నాయి, రాయండి. ఇప్పుడు కొత్తగా యాడ్ చేసినటువంటి ఆ టాపిక్స్ని కూడా చెప్పి మీకు నేను వీడియోస్ కూడా పెడతాం జరుగుతుంది. కాబట్టి ఏపీ గవర్నమెంట్ వారు మాత్రం చాలా త్వరగా అనుకున్నది అనుకున్న టైంకే ఖచ్చితంగా వారు టెట్ అంటే టెట్ నిర్వహిస్తున్నారు, డిఎస్సి అంటే డిఎస్సి నిర్వహిస్తున్నారు, పోస్టులు ఇవ్వడం అంటే ఇవ్వడం జరిగింది. అంతా కూడా చాలా వేగంగా. ఇంకా అభ్యర్థుల్లో ఉన్నటువంటి అపనమ్మకం ఏంటి తెలుసా? జరుగుతుందండి, జరగదండి, పోస్టులు ఉంటాయండి, ఉండవండి, ఇవన్నీ అవసరం లేదు. అలాగే గత డిఎస్సిని కోల్పోయారు, జరగదేమో, జరుగుతుందేమో, పోస్టులు ఉంటాయేమో, ఉండవేమో అని. కానీ ఎవరో ఎవరో మాటలు విని మీరు మీ లైఫ్ని పాడు చేసుకోవద్దు. గవర్నమెంట్ మాత్రం చాలా క్లారిటీగా ఉంది. టైంకి ఎగ్జామ్ పెడతారంటే పెడుతున్నారు, టైంకి డిఎస్సి పోస్టులు తీస్తారంటే తీస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం వారు ఒక క్లారిటీగా ఉంటున్నప్పుడు ఆ క్లారిటీని మనం నమ్మలేకపోతున్నాం, అందుకనే మనము చేరుకోలేకపోతున్నాం. కాబట్టి ఇప్పటి నుంచైనా సరే నీ లక్ష్యాన్ని మరి సాధించాలంటే నీవు అనుకున్న రీతిలో ప్రిపరేషన్ చేయి, ఉద్యోగం సాధిస్తావు. ఆల్ the best మీ అందరికీ. నచ్చిన వారు మరి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఎంతో ప్రయాసపడి ఈ క్లాసులు మీకు తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తెలియని వారికి ఈ యొక్క వీడియోస్ని ఫార్వర్డ్ చేయండి. ఒకవేళ మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో చెప్పండి, ఒక కామెంట్ కూడా మీరు చేయాలని మనం చేస్తూ ధన్యవాదములతో మీ చిందాడ చిన్నోడు మాస్టారు.